కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో నిన్న జరిగిన సాగునీటి సంఘం ఎన్నికల్లో వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డికి పోలీసులకు మధ్య జరిగిన వాగ్వాదాన్ని నిరసిస్తూ సోమప్ప సర్కిల్లో ఈరోజు ధర్నా నిర్వహించారు వైసీపీ నాయకులు, కార్యకర్తలు. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఎనభై ఐదు సంవత్సరాల పెద్దాయన ఎర్రకోట చెన్నకేశవరెడ్డిని ఏకవచనంతో దురుసుగా పోలీసులు మాట్లాడారని, వెంటనే పోలీసులు చెన్నకేశవరెడ్డికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు. నిన్న గ్రామాల్లో జరిగిన ఎన్నికల్లో పోలీసులు టీడీపీ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, ఓట్లు అడ్డుకుంటున్నారని తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి అక్కడకు వెళ్తుంటే పోలీసులు అడ్డుకొని వ్యవహరించిన తీరు, మాట్లాడిన పద్ధతి చాలా బాధాకరమని మండిపడ్డారు వైసీపీ నాయకులు, కార్యకర్తలు.
నా చిట్టి చేత మోగడు, నా చిట్టి చేత మోగడు వాడు, నా చిట్టి చేత మోగడా, నా చిట్టి చేత మోగడా, నా చిట్టి చేత మోగడా వాడు. స్పీకర్ కాదు, వినది నేను, వినది నేను. నా జీప్ తీయమంటాడు వాడు. అంత మొగడా, నా జీప్ తీయమని మొగడా. ఏ మాకే పనిలేక వస్తాం ఇక్కడికి, మేము ఎస్కర్ట్ చేయడానికి మేము వచ్చినాం. నా జీప్ తీయంత మొగడా. ఏ ఏమి ఏమి చెప్పు, ఏమి ఏం చెప్పు నువ్వు? నువ్వు చూడు, నువ్వు నీ కట్టం చెప్పు, నీ కట్టం చెప్పు, నీ కట్టం చెప్పురా. యూనిఫామ్ వేస్తా నేను, యూనిఫామ్ వేస్తా నేను పోలీసు, లేకపోతే నేను కూడా నేను కూడా లోకలే. వాడినైతే వాడినైతే వదిలిపెట్టు, వాడినైతే వదిలిపెట్టు.
మీరు
అవసరం లేదు. అవినీతిని సామ్రాజ్యం ఏలడానికి ఇద్దరిని మనుషులను పెట్టుకున్నాడు డబ్బులు వసూలు చేసుకోవడానికి. అవునా కాదా? మరి అలాంటి ఎమ్మెల్యే మన దురదృష్టకరమైన ఎమ్మెల్యే. ఆయనకి మన పోలీసు వాళ్ళు కాపలా, ఆయనకి మన పోలీసు వాళ్ళు కాపలా. ఇలాంటి అవినీతి పరులకు దయచేసి పోలీసు సోదరులు చెప్తున్నా, ఆ కాపలా వద్దు.
మనమేం తప్పు చేయడం లేదు. మనం అనుకుంటే ఎవరు కానీ తెలుగుదేశం కార్యకర్తలు ఉండరు. మనము సామరస్యంగా ఉండాలనే ఉద్దేశంతో మనం టౌన్లో ఉన్నాం, మనం ఇక్కడే లోకల్ స్థానికులము, మనం ఎలాంటి గలాట చేయకూడదనే దానిపైన మేము ఆగినాం. కానీ లేకపోతే తెలుగుదేశం వాళ్ళు మనం అనుకుంటే నిలబడతారా సోదరా చెప్పండి? మనం అందరము ధైర్యంగా ఐక్యంగా నిలబడి పోరాడదాం. ఏక పోరాడదాం, పోరాడదాం, చెప్పండి, పోరాడదాం. సిఐ సాయంత్రం క్షమాపణ చెప్పపోతే మనం రేపు బంద్ బంద్ చేసే గ్యారంటీ. కాబట్టి మీరు అందరూ వచ్చిన మీకు దమ్ముంటే ఆ ఎలక్షన్ రద్దు చేసి మళ్ళీ కొత్త ఫ్రెష్ ఎలక్షన్ జరపాలి, సామరస్యంగా జరపాలని, ఇరు పక్షాలకు మేలు చేయాలని మేము సభాముఖంగా డిమాండ్ చేస్తాను. ఈరోజు ఆ సిఐ బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఈరోజు సాయంత్రం చెప్పకపోతే మేము దేనికైనా సిద్ధం. మేము ఈ ఉధృతం, ఈ గలాటా ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా రేపు ఈరోజు సాయంత్రం సిఐ గారు ఎమ్మెల్యేగా మన మాజీ ఎమ్మెల్యే మన నాయకుడికు క్షమాపణ చెప్పని పక్షంలో రేపు బంద్ బంద్ పాటించ బంద్ చేస్తున్నామని ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎవరు అధైర్యపడకండి.
చెక్ పెట్టేంత డబ్బు మీకుందే? పెట్టండి, సవాలు విసురుతున్నా, పెట్టండి. సింగల్ గా పోయినాడు. ఒకవేళ మీరు ఓడిపోతే మీరు మీసాలు తీసేది గుండు. ఈ సభామూలకంగా ఛాలెంజ్. నడి బజార్ ఇది, ఎమ్మిగనూరుకి నడి బజార్ ఇది కాదు, కాదు, ఎమ్మిగనూరుకి ఇది నడి బజారు అవునా కాదా? ఈ నడి బజార్ సోమ సర్కిల్లో ఛాలెంజ్ ఇస్తున్నాం. దమ్ముంటే ఎన్నికలు జరుగు. అప్పుడు చెన్నకేశవుడు గారు చెక్క పెడదాం, మనమే చెక్క పెడదాం.
ఆడవాళ్ళలాగా పోలీసులను అడ్డం పెట్టుకునేది కాదయ్యా. మొగోడైతే ఎన్నికలు జరుపు. అందువల్ల నేను చెప్పేది సభామూలకంగా మనకు సిఐ గారు అవమానం చేశారు, పెద్ద ఆయనకి అవమానం చేసినారు వాస్తవం లేదా? అలాంటి సిఐ గారు ఈరోజు క్షమాపణ చెప్పాలి. ఈరోజు సాయంత్రం లోపల క్షమాపణ చెప్పాలి. చెప్పలేకపోతే బంద్.
ఒకవేళ ఈ మనిషి ఏమి ఎనభై ఎనిమిది
మాకు ఎన్ని ఆస్తులున్నా మాకు ఎన్ని ఆస్తులున్నా మా ఆస్తులన్నీ పోనీ పర్వాలేదు, మాది గౌరవం ముఖ్యం. ఆయన కోసం ప్రాణాలు ఇస్తాం, తెగి స్టేషన్లో కూర్చుంటాం, కేసులు పెట్టించుకుంటాం. అందువలన అందువలన.
పోరాడదాం. ఆ సిఐ సాయంత్రం క్షమాపణ చెప్పకపోతే మనం రేపు బంద్ బంద్ చేసే గ్యారంటీ. కాబట్టి.